హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈ వీడియోలో మటన్లో ఉండే బోన్స్ ఉంటాయి కదండి, వాటితో నేను పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా అందులో నుంచి నేను ఇలా బోన్స్ అన్నిటిని పక్కన పెట్టుకున్నాను. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటిలో ఒక కుక్కర్లోకి తీసుకున్నానండి. దానిలో ముందుగా ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని పోసి పెప్పర్ పౌడర్ని, అలాగే కొంచెం పసుపుని, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు డ్రై జింజర్ పౌడర్ అంటే శొంఠి పొడిని కూడా తీసుకున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేశాను. కొంచెం పైనుండి ఆయిల్ని పోసుకొని కుక్కర్లో బాగా కలుపుకొని ఒక 5 నుంచి 6 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఆ లోపల నేను ఇక్కడ చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఆనియన్స్ని కూడా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈ బోన్స్ కూడా ఉడికినాయి కనుక స్టవ్ పై బాందిని పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని పోసుకొని మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఆనియన్స్ మొత్తాన్ని దీనికి యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసి ఆ తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న ఈ బోన్స్ మొత్తాన్ని దీనిలో వేసుకోవాలి. వీటికి ఒక 2 స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా 5 to 10 minutes మగ్గిన తర్వాత మనం ముందుగా ఈ బోన్స్ వాటర్ ఉంటుంది కదండి, అది వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా దీనికి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనికి నేను ఒక స్పూన్ వరకు డ్రై జింజర్ పౌడర్ని, అలాగే ఒక స్పూన్ వరకు మిరియాల పౌడర్ని, అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ని, మసాలా పౌడర్ని యాడ్ చేశానండి. ఇలా ఒక 15 మినిట్స్ వరకు మరగనివ్వాలండి. ఆ తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక 2 స్పూన్ల శనగపిండిని, అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ని నేను తీసుకున్నానండి. వీటిని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఈ మరిగే పులుసులో వేసుకోవాలి. ఇలా ఇది యాడ్ చేస్తే కొంచెం చిక్కపడుతుందండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో స్పైసీగా ఉండే బోన్స్ పులుసు రెడీ అయిందండి. ఈ పులుసు కాల్షియం పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంతో కాల్షియం, ప్రోటీన్స్ పుష్కలంగా లభిస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.